ఇస్త్రీ చేస్తున్నావు, ఇంకా చేతులు ఓపిక ఉంది.
చేస్తున్నారు సార్.
అలాగే బయలుదేరండి. నెల ముందు వాళ్ళు క్యాన్సర్ పేషెంట్
నాకు 4000 కావాలండి నెలకి.
మొత్తం బాడీ తీస్తారు సార్.
ఆయనకి వచ్చిన పింఛని నా మందులకు సరిపోతుందండి. అలాగే ఇస్త్రీ చేసి బతుకుతాం. నెలకు 4000 ఈ మందులకి సరిపోతుంది.
ఓకే ఓకే. పొలం ఏమైనా ఉందా?
ఏమీ లేదు.
ఏం లేదు. అదే ఊరు, ఊరేనా? ఊరే. ఇల్లు అప్లై చేయి, ఏదో ఒకటి చేసి చేద్దాంలే.
అలాగే
నేను ఏదో ఒకటి సాయం చేస్తాను. ఇల్లు కట్టుకోండి, ఒక డాబా చిన్నగా ఒక రూమ్ వేసుకుంటే ఈ పూరిళ్ళు అంతా ఎందుకు?
అలాగే సార్.
ఇస్త్రీ పెట్టి మంచిది ఉందా?
మంచిది.
మంచిదేనా కావాలా?
అక్కర్లేదు సార్.
ఓకేనా? బండి ఏమైనా ఉందా?
బండి గట్రా ఏం లేదు సార్.
బండి లేదండి.
బండి ఉంటే ఏమైనా ఉపయోగమా? కాదు, ఇస్త్రీ బండి ఉంటే ఏమైనా ఉపయోగమా?
ఉపయోగం సార్, ఉపయోగం.
ఎట్లా తోసుకుని వెళ్ళి ఎవరి ఇల్లు
లేదండి, ఇంటికాడ చేసుకుంటున్నాం, బయటకు వెళ్దాం.
కాదు, బండి ఉంటే తీసుకెళ్తానికి అవసరం ఉంటే అవకాశం ఉంటుందా?
బండి ఉంటే అవకాశం ఉంటానికి ఎక్కువ అంతలక్క నడిపితే కళ్ళు తిరిగిపోతాయి.
అవసరం లేదు.
కళ్ళు తిరిగిపోయిన దాని మీద బండి వేసుకెళ్తాం మానేశారు.
ఓకే. క్యాన్సర్ ఎక్కడ వాడుతున్నారు మందులు?
నాగార్జున సార్.
నాగార్జున
నాగార్జున. ఎక్కడ? బెజవాడ, కానూరా?
కానూరులో
కానూరులో. కీమో అయిపోయిందా?
అన్నీ అయిపోయినాయి.
కేమోలే
5వ సంవత్సరం అండి.
ఓకే, 5వ సంవత్సరం తగ్గిపోయి ఉంటుందిలే.
వాడుతున్నామండి మందులు.
పర్లేదు, కూర్చో కూర్చో. 4000 ఇస్తున్నారా ప్రతి నెల?
వస్తున్నారు
ఏమైనా ఇబ్బంది ఏమైనా ఉందా?
లేదు లేదు.
సో మన గవర్నమెంట్ వచ్చినాక 3000 నుంచి 4000 చేశారు.
చేశారు.
6:30కి వచ్చి ఇచ్చేసింది సార్.
పొద్దున్న వచ్చేస్తున్నారా?
6:30కి.
6:30 కల్లా. Very good. సరే, నువ్వు ఇల్లు మాత్రం పెట్టుకో. Okay, thank you. ఎవరు నర్సు వచ్చేస్తుందా?
వస్తున్నారండి.
ఆరోగ్యం బాగుంటుందా?
బాగుంటుందండి.
మీరేం చేస్తారు? ఆయన కూడా వ్యవసాయం పనులు.
మా వ్యవసాయం పనేనండి.
ఏ ఊరు అసలు?
మాది తూర్పు జిల్లా అండి.
తూర్పు జిల్లా. నువ్వేం చేస్తున్నావు? ఈ అబ్బాయా?
మా అబ్బాయి అండి.
ఏం చేస్తున్నావు?
ఇంటికాడే ఉంటాడండి.
ఏ
అది కొంచెం కాలు తేడా, హ్యాండిక్యాప్ పెన్షన్ వస్తుందండి.
కాలు పెన్షన్ కాలు అండి. కాలు.
6,000 వస్తుందా?
అవునండి.
Okay okay. ఇంతకుముందు ఎంత వచ్చేది మీకు పెన్షను?
200 దాకా వచ్చిందండి.
200 దగ్గర నుంచి వస్తుందా నీకు?
వచ్చింది.
Okay okay. మన ప్రభుత్వం వచ్చినాక ఒకటేసారి 4000కి పెంచాం, వీళ్ళదేమో 6000కి పెంచాం.
అవునులేదు సార్.
ఓకే. ఎలా ఉంది ప్రభుత్వం? ఎలా ఉందనుకుంటున్నారు?
పర్వాలేదు సార్, పర్వాలేదు సార్, బాగానే ఉంది. మాకు ఇల్లు స్థలం ఇస్తే అదే చాలు సార్, మాకు ఇంకేం వద్దు. ఇలాగ పింఛనే మాకు ఇల్లు స్థలమే కావాలి.
పెన్షన్ వచ్చిందిగా
కానీ వస్తుంది లేక చెప్తున్నాను సార్, ఇల్లు స్థలం మాకు ఎప్పటి నుంచో లేదు సార్, అదే చెప్తున్నాను.
పోయినసారి.
షుగర్ బీపీ మరి ఏంటి నల్లే.
షుగర్ బీపీ ఉంటే ఓ టెన్షన్ పడకూడదు, మా కోపం తగ్గించుకోవాలి, భోజనం కొద్దిగా కంట్రోల్ చేసుకోవాలి.
అవునులే.
అంతేగా ఇవి ఉన్నాయని చెప్పేసి మరీ నీరు కాకపోకూడదు.
అవును.
మరి గవర్నమెంట్ మందులు ఏమైనా ఇస్తుందా? టాబ్లెట్స్ అయ్యి
అవి పడట్లే మామూలు కొంచెం.
ఎందుకు పడవు? ఊరిని ఎవరో చెప్తారు గవర్నమెంట్ మందులు ఏం పని చేయవని, అది ఉట్టిది అబద్ధం. అదేనా?
అదే.
ఓసారి ఆ మందులు వాడి షుగర్ టెస్ట్ చేయించుకో, ఈ మందులు వాడి షుగర్ టెస్ట్ చేయించుకో, రెండు ఒకటే ఉంటాయి.
అదే.
మీ పిల్లలు ఏం చేస్తారు? పిల్లలు ఏం చేస్తారు?
ఒక అబ్బాయి మామూలు వ్యవసాయం పనికి వెళ్తాడు.
ఇది సొంత ఇల్లేనా?
మా ముగ్గురు అన్నదమ్ములు.
సో అందరు కలిపి కట్టుకున్నారు. ఓహో, ముగ్గురు
మొదటోళ్ళు ముగ్గురు అన్నదమ్ములు అయితే ఆయన చచ్చిపోయాడు పెద్ద ఆయన, మా ఇద్దరు ఉన్నాం.
అమౌంట్. ఎలా ఉంది ప్రభుత్వం?
ప్రభుత్వం బాగానే ఉంది.
అంత మీ అబ్బాయిలు అంత మంచి లీడర్లా రాజకీయాల్లో?
ఆ అబ్బాయి ఏం లేదు, మామూలు పాలన ఆయన తెలుసు.
మీ అన్నయ్య గారి అబ్బాయిలు నాయకులేనా, రాజకీయ నాయకులేనా?
ఆయన ఒక్కడే మా ఆయనకి ఒక్కడే.
ఏం లేడా? లేడు? నాకు తెలుసులే.
ఒక అబ్బాయి వాళ్ళకి, నాకు ఒక్కడుకే.
సరే సరే. ఈ ప్రభుత్వం నా 4,000 రూపాయలు చేసింది పెన్షన్, మొత్తం పొద్దున్నే ఇచ్చేస్తున్నాం.
అవును.
6,000 రూపాయలేమో అంగవైకల్యం ఉన్న వాళ్ళకి.
అవును.
ఎవరైనా మంచం మీద పడిపోయి కొన్ని కొన్ని జబ్బులు ఉంటాయి, లేకుండా అంత మంచాలు చేసిన వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తున్నాం.
అవును.
దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇస్తలా ఈ రాష్ట్రంలో ఇచ్చినంత పెన్షన్లో.
అవును.
ఇంకా పిల్లలు చదివించే కార్యక్రమం చేస్తున్న. పొలం ఉందా? పొలం ఉందా?
పొలం మీద ఇక్కడ
ఒక 20 సెంటు 30 సెంటు కూడా అక్కడ ఉందా?
అక్కడ ఏం లేవు, 10 సెంట్లు ఉంది.
మరి 10 సెంట్లు ఎకరం 50 సెంటు.
ముగ్గురు మొత్తం మీద ఒక 50 సెంట్లు ఉంది.
మరి అది మరి అన్నదాత సుఖీభవ వస్తుంది అక్కడ
నలుగురు అన్నదమ్ములు. అక్కడ ఆయన ఒక అతను ఉన్నాడు పెద్ద అయినా, అక్కడ ఆయన చచ్చిపోతే అలా.
తీసుకుంటున్నాడా? ఆయన తీసుకుంటున్నాడా? ఆయన తీసుకుంటున్నారు. ఓకే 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 సరే. రేషన్ అంతా బాగానే వస్తుంది. సో నువ్వే చూస్తున్నావు అయితే రేషన్ అంతా బాగానే వస్తుందా? ఏమైనా ఇబ్బంది ఉందా? ఏంటి కరెంట్ సమస్య ఉందా? ఇక్కడ కాదు, ఇదే ఇల్లు.
అద్దెకుంటాడండి, ఇక్కడ తెలియదులేండి.
4,000 రూపాయలు పెన్షన్. ఎవరు?
ఎక్కడుంటారు మీరు? ఇదేనా? లోపల. ఏం చేస్తారు?
వ్యవసాయం.
ఆహా, ఎవరు మీరే? ఆయన? మీరు వ్యవసాయం పనికి వెళ్తారా? ఏ వ్యవసాయం చేస్తారు?
పామాయిల్ అండి.
పామాయిల్ ఏముంటుంది మీకు? కోస్తారా?
మా సొంతమే వ్యవసాయమే.
ఓ, ఓన్గా ఉందా? పొలం ఉందా? సొంత పొలం ఎంత ఉంది?
2 ఎకరాలు.
ఉండదు. అన్నదాత సుఖీభవ పడిందా?
పడి.
రెండు సార్లు పడిందా?
ఒకసారి పడి, రెండోసారి చెక్ చేయలే ఇంకా నేను వెళ్ళ బ్యాంక్.
<laughs> పడిపోయి ఉంటుంది, పడిపోయి ఉంటుంది అయితే.
చూడలేదండి ఇంకా.
సార్, డబ్బులు పెద్ద అవసరం లేదు.
2 లక్షలు వస్తాయి కదా సార్?
ఆ?
2 లక్షలు వస్తుంది ఈజీగా.
వెళ్ళలేదు ఇంకా బ్యాంక్.
ఆ, పిల్లలు ఏం చేస్తారు? పిల్లలు ఏం
లేరండి, పిల్లలు లేరు.
ఏం రేషన్ అంతా బాగానే వస్తుందా?
సమస్యలు ఏం లేవండి. వస్తుందండి.
Okay, okay, right.